పక్కన ఎత్తుకో, తాగుతూ తగ్గింది బండిలో.
అగ్నాపురం రే హవా ప్యాకింగ్ చేయాలా? ప్యాకింగ్ చేయాలా? తర్వాత దానివల్లే తర్వాత చిన్న చిన్న కంప్లైంట్లు వస్తాయి.
కంపెనీ లెక్కలు 10,000 ఇచ్చి.
10,000?
10,000 కంపెనీ తెచ్చా వ్యాపారం.
10,000 అయితే 6,000 దాకా తిరగచ్చు అనుకుంటా.
నేను 9,000 దాకా తిరిగేవాడు. 5 సంవత్సరాలు, 6వ సంవత్సరంలో బండి అమ్మాను.
ఏది?
1493 లేదు నాది.
1493.
అది అమ్మేసేగా చేసేది. ఇప్పుడు వచ్చింది స్టాండ్ అది. దానికి చేతులు ఇవ్వక లేక అది అమ్ముకునేట్టున్నాను.
మా MANGALAGIRI మ్యాజిక్ స్టాండ్లో ఎక్కువ శాతం లారీ డ్రైవర్లను, తర్వాత 90% బాగా చదువుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి. మా సత్తార్ అన్నయ్య కానీ, నేను కానీ, మా గల్లా అన్నయ్య కానీ, ఇంకా చాలామంది ఉన్నారు చెప్పుకుంటూ వెళ్తే. మా మెకానిక్ సీన్ అన్నయ్య కూడా బాగానే చదువుకున్నాడు, కానీ పరిస్థితులు పద్ధతులు కుదరక ఈ మెకానిక్ ఫీల్డ్లోకి వచ్చాడు మా సీన్ అన్నయ్య. ఎంత చిన్న పని వచ్చినా పెద్ద పని వచ్చినా సరే మా సీన్ అన్నయ్య చేస్తాడండి. కుర్రోళ్ళని ఎందుకు పెట్టుకోవన్నా అంటే, ఇంతకుముందు పెట్టుకున్నాను, వాళ్ళు సరిగ్గా చేయలేదు అనుకో ఆ చెడ్డ పేరు నాకు వచ్చింది, అందుకని కుర్రోళ్ళని పెట్టుకోవట్లేదు, నేను ఒక్కనే చేసుకుంటాను, ఎంత కష్టమైనా సరే కొద్దిగా లేట్ అయిద్ది, నా దగ్గర పని చేసుకునే వాళ్ళే వస్తారు నా దగ్గరికి అంటాడు మా సీన్ అన్నయ్య. అదిగోండి మా సత్తారన్నయ్య చూడండి, గబ్బర్ సింగ్ లాగా ఎర్రకండ వేసుకుని కూర్చున్నాడు, దిక్కు దిక్కు గబ్బర్ సింగ్ అన్నట్టు. అక్కడున్న బాబాయ్ని అడుగుతున్నాడు, ఏంది బాబాయ్ ఏమైంది బండి తెచ్చావని. మన బాబాయ్ ఏదో చెప్తున్నాడు, నాకు అంత తెలియదు కదా మోటార్ ఫీల్డ్ మీద. ఇదిగోండి ఈ బండి బోరుకు వచ్చిందండి, మా నాగబాబు అనే బండి 46343 బండి నెంబరు. పాపం కష్టాల్లో ఉన్నప్పుడే ఇంకో కష్టం వచ్చి పడింది మా నాగబాబు అన్నయ్యకి. బండి వెళ్ళి వెళ్ళే బండి రన్నింగ్లో అయిపోయిందండి. అక్కడ నుంచి మెల్లిగా నెట్టుకుంటూ తెచ్చాడండి మా సీనన్నయ్య షెడ్డు దగ్గరికి మా నాగబాబు అన్నయ్య ఒక్కడే. మా డ్రైవర్ల జీవితాలు ఎక్కువ శాతం ఉంటే రోడ్ల మీద లేకపోతే షెడ్డు దగ్గరే ఉంటామండి. మా డ్రైవర్ల జీవితాలు మొత్తం 90% బయటేనండి. ఎప్పుడు ఏదైతే కూడా మేము చెప్పలేము, మా పరిస్థితులు అలాగ ఉంటాయి. కానీ మేము ఎంత కష్టపడినా సరే చాలా చులకనగా చూస్తూ ఉంటారండి. 1.5 లక్షలు పెట్టి కారు కొన్న వాళ్ళనేమో సార్ అంటారు, 5-6 లక్షలు పెట్టి Tata magic ఆటోలు కొనుక్కున్న వాళ్ళని ఇటు రారా పోరా అని చెప్పి పిలుస్తుంటారు. మంచికి రోజులు లేవంటే నేను నమ్మలేదండి. ఇప్పుడు చూస్తుంటే తెలుస్తుంది నిజంగా మంచికి రోజులు లేవండి ఎక్కడా సరే. ఎందుకంటే నేను 18 సంవత్సరాలు అక్కడ మంచిగా ఉద్యోగం చేసినా సరే వాళ్ళు నాకు జీతం ఎక్కొట్టారు. ఆ బాధ తట్టుకోలేక ఎన్ని రోజులు ఎంత తాగానో ఏం తాగానో నాకు తెలియదండి. నెల 15 రోజులు రోడ్ల మీదే తిరిగాను. అప్పుడు మా సత్తరన్నయ్య దగ్గరికి వెళ్ళాను. అన్నా నేను బండి తీసుకుంటానన్నా, బండి ఇప్పి అన్నా అని. మా సత్తరన్నయ్య ఒకటికి 99 సార్లు చెప్పాడండి, అరే మోటార్ ఫీల్డ్ వద్దురా, బండ్లు వద్దురా, అసలు చాలా బాగోదురా మోటార్ ఫీల్డ్, మంచిగా పాడైపోతావు అది ఇది అని చెప్పి. లేదన్నా నాకు అప్పులు ఉన్నాయి, వడ్డీలు కట్టుకోవాలి, నా జీవితం ఇప్పటికే 18 సంవత్సరాలు అక్కడ చేసి సంకనాగిపోయిందన్నా, ప్లీజ్ అన్నా బండి ఇప్పి అన్న, యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటా అంటే నీ సావు నువ్వు సావురా అని చెప్పి ఇప్పించాడు నాకు. అప్పుడు మా సత్తరాన్ని నేను వెంకటేశ్వర బాబాయ్ కలిసి ముగ్గురం నెల 15 నెల 30 రోజులు తిరిగామండి రోడ్ల మీదే. అప్పుడు దొరికింది 2979 రుస్తుం గాడు మనకి. AP 26 TV 2979 అండి బండి. మామూలుగా ఉండదు, రోడ్డు మీద జంజంలాడిచ్చింది బండి. మీరు అనుకోవచ్చు ఎక్కువ శాతం షెడ్లోనే ఉంటుంది కదా, ఏం జంజంలాడుతుంది అని. ఎక్కువ శాతం షెడ్లో ఏం ఉండదండి. నేను షెడ్లో వీడియోలు తీసుకొని పెడుతున్నాను. నేను వెళ్ళి కిరాయికి వీడియోలు పెట్టాలంటే, నేను డ్రైవింగ్ చేసేటప్పుడు వేరే వాళ్ళు తీయాలంటే తిట్టుకుంటూ ఉంటారు. అందుకని నేను వీడియోలు పెట్టను కిరాయిలకి వెళ్ళి. బండి మాత్రం బాగానే తిరిగిద్ది. సుస్తం గాడు మామూలుగా వెళ్ళడు అనమాట, రోడ్ల మీద జమ్ జమ్ అని లాగిస్తూ ఉంటాడు. నేను ఎక్కువ శాతం నాకు ఖాళీ దొరికేది ఎప్పుడంటే ఇంజిన్ ఆయిల్ మార్పియడానికి, టైర్లు అటు ఇటు మార్పియడానికి, అలాంటి టైంలోనే నాకు ఖాళీ దొరికేది కాబట్టి బండి వీడియోలు పెట్టుకుంటాను.
Tata magic లైఫ్ బళ్ళు ఉన్నోళ్ళు జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే ఎలక్షన్ మూమెంట్ కదా, కిరాయిలకు తీసుకెళ్తారు. ఎవరు పడితే వాళ్ళు పుసుక్కు పుసుక్కు అని ఊస్తూ ఉంటారు, వాంతులు చేసుకుంటూ ఉంటారు బండిలో. జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోండి. Tata magic ఉంటే మిడిల్ క్లాస్ లైఫ్ సింపుల్గా అలాగ వెళ్ళిపోతూ ఉండిద్దండి. ఒకళ్ళ మీద ఆధారపడకుండా, ఒకళ్ళ దగ్గర చేయి చాచకుండా. లైఫ్ బండి ఉన్నోళ్ళు, మెయింటైన్ చేసుకునే వాళ్ళు జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు నా వీడియోని సబ్స్క్రైబర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ సబ్స్క్రైబర్ నాకు ఎంతో అవసరం. ఎన్నిసార్లు అడుగుతున్నా కొత్తలు సబ్స్క్రైబర్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబర్ చేసుకోండి. ఎందుకంటే నేనైతే వీడియోలు పెట్టడం మానను, ఒక్కొక్కరిని వదిలిపెట్టను. మామూలుగా ఉండదు మనతో రచ్చరంబోలే. కాకపోతే కొద్దిగా అటు ఇటుగా లేట్ అవ్వచ్చు, కానీ వీడియో పెట్టడం మాత్రం పక్కాగా పెడతా ఉంటా ఎప్పుడు. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోబాకండి. చాలామంది బళ్ళు అమ్మే ఉంటే చెప్పన్నా, అమ్మే ఉంటే చెప్పన్నా అంటున్నారు. నాకు బళ్ళ మీద అంతగా తెలియదండి, అందుకని నేను చెప్పలేకపోతున్నాను. నేను వేరే బాబాయ్ నెంబర్ ఇస్తాను ఈసారి కన్ఫామ్గా. ఆ బాబాయ్ని కాంటాక్ట్ అవ్వండి. బాబాయ్ నాకు బండి ఇప్పించిన బాబాయ్ ఆయనే. ఆయనను సత్తరాన్ని ఇద్దరు కలిసి ఇప్పించారు నాకు బండి. నా నాన్న చాలాసార్లు మ్యాజిక్ తీసుకున్నారా, మ్యాజిక్ తీసుకున్నారా అని అడిగేవాడు. నాకు అప్పుడు అంతగా డ్రైవింగ్ మీద నాకు లేక మనకెందుకులే అని చెప్పి నేను పట్టించుకునేవాడిని కాదు. ఆఖరికి మా నాన్న అనుకున్నట్టు ఆ మ్యాజిక్ నా దగ్గరికి వచ్చింది.
నేను కావాలని రాలేదండి మోటార్ ఫీల్డ్లోకి, అనుకోకుండా దిగాల్సి వచ్చింది. ఇనుముని పట్టుకొని కలిసి వచ్చిందంటే వాడు అడుక్కునేవాడిని అయినా అంబానీ చేసి పెట్టిద్దండి మోటార్ ఫీల్డ్. అంబానీ చేసిద్దో లేదో కానీ నాకైతే తెలీదు. ఉన్న అప్పులు తీరిస్తే చాలండి ఈ మోటార్ ఫీల్డ్ నాకు. అంతకు మించిన భాగ్యం ఏం లేదు. అంతవరకు ఉంటూ సెలవు తీసుకుంటా ఫ్రెండ్, బాయ్.
నేను దొక్కేద్ది.
BAJIVALI.